నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జిల్లా విద్యాధికారి పాఠశాల విద్యాశాఖ వారి ఆదేశానుసారం కరీంనగర్ రూరల్ మండలం స్థాయిలో కళా ఉత్సవములు 2025 పోటీలు చామనపల్లి రైతు వేదిక వద్ద ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమానికి కరీంనగర్ రూరల్ మండలం ఎంఈఓ కాసుల రవీందర్ సభ అధ్యక్షత వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎంఈఓ మాట్లాడుతూ 9వ తరగతి నుండి 12వ తరగతి వరకు విద్యార్థులకు వివిధ కళారంగాల్లో పోటీలు నిర్వహించడం జరిగిందని, ఈ పోటీల ద్వారా విద్యార్థుల్లో దాగి ఉన్న కళా నైపుణ్యాలు వారి ప్రతిభ గురించి వెలికి తీయబడతాయని, రేపటి రాబోయే తరంలో గొప్ప కళాకారులుగా ఎదిగేందుకు ఈ వేదిక ఒక చక్కని అవకాశమని అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీహెచ్ఎస్ చామనపల్లి ప్రధానోపాధ్యాయురాలు వాసవి, వారి ఉపాధ్యాయ బృందం, ఎంఆర్సి సిబ్బంది, విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
ముఖంగా సమతా మేడం గారిని కూడా నేను అడుగుతున్నాను. ఏమి కళను అనేటువంటిది ఏమి అందరికీ పంచుతుంటే ఇంకా పెరిగిపోతుంది జ్ఞానం. సో అట్లనే వీక్లీ వన్స్ ఒక షెడ్యూల్ నేను తయారు చేస్తానని, మీ కన్వీనియంట్ టైంలో ఏమి ఒక 1 అవర్ హై స్కూల్స్కు మీరు టైం ఇవ్వవలసిందిగా, ఏమి క్లాస్ యూపీఎస్ ఆల్సో, ఏమి భారతి మేడం నన్ను ఇప్పుడే కోపంగా చూస్తున్నారు. యూపీఎస్ ఆల్సో ఏమి ఖచ్చితంగా మీరు మాకు టైం ఇవ్వవలసిందిగా కరతాళధ్వనులతో ఆహ్వానిస్తున్నాను. తర్వాత ఏమి మీకు టు అండ్ ఫ్రో అకామిడేషన్ అంటే that means మీరు వచ్చేటప్పుడు ఒక పాఠశాలకు వెళ్ళింది అనుకోండి, ఎవరో ఒక టీచర్ని హెచ్ఎం ద్వారా నేను డిప్యూట్ చేపించేసి పికప్ అండ్ డ్రాప్ అనేటువంటిది will take care. కానీ మీరు ఖచ్చితంగా మీ సార్ని అడిగి, ఎంఈఓ సార్ అడిగారని చెప్పేసి నాకు ఆఫ్టర్ దసరా హాలిడేస్లో మీరు చెప్తే దసరా హాలిడేస్ తర్వాత ఈ ప్రోగ్రామ్ అనేటువంటిది మనం గవర్నమెంట్ పిల్లలకు నేర్పించే విధంగా మనం ఒక ప్లాన్ తయారు చేస్తాము. It may be very role model to other mandals అని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తున్నానండి. Thank you for having time. Okay, thank you. మిగతా అన్ని కూడా ఒక 5 మినిట్స్ వెయిట్ చేస్తే.
గౌరవనీయులైన ఎంఈఓ సార్ రవీంద్ర సార్ గారికి, అలాగే చామనపల్లి స్కూల్ హెడ్ మాస్టర్ సార్ గారికి, అలాగే మేడం గారికి, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు, అలాగే విద్యార్థులు, విద్యార్థులు అందరికీ ముందస్తు బతుకమ్మ సెలబ్రేషన్ శుభాకాంక్షలు. First of all sir, MEO sir గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ. Thank you. ఎందుకంటే
అధ్యక్షులు గారు స్వాగతోపన్యాసం చేస్తూ మనలో ఉన్న పిల్లల్లో ఉన్నటువంటి దాగిన నైపుణ్యాలు, talents, hidden talents, management skills, ఇది ఒక కళ అంటే భగవంతుని కృపా కటాక్షం, కళా పిపాసి, కళను ప్రోత్సహించడంలో ముందున్నటువంటి మన ఎంఈఓ గారికి గట్టిగా అందరూ కరతాళధ్వనులు తెలియజేయాల్సిందిగా కోరుతూ, మరి ఇంత చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కల్పించినటువంటి చుట్టూ పరిసరాలు ఇక్కడ ఆనందంగా, ఉల్లాసభరితంగా, ఉత్సాహభరితంగా, ఆకర్షణీయంగా ఎంతో చక్కటి వేదికలు అరేంజ్ చేసినటువంటి మన యొక్క సారు మాట తప్పరు, మడమ తిప్పరు. ఏ కార్యక్రమం చేసినా కూడా వారు జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో అలాంటి యొక్క తీసిపోని విధంగా మన యొక్క వేదిక ఉంటుంది. మరి దీన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకొని అందరూ ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమం అయ్యేంత వరకు దిగ్విజయం చేయాల్సిందిగా, న్యాయ నిర్ణేతలకు సహకరించవలసిందిగా ప్లానింగ్ అండ్ స్టీరింగ్ కమిటీ వారికి, ఉపాధ్యాయ సంఘ బాధ్యులకి అందరూ సహకరించి ఈ కార్యక్రమం మనది, మన ప్రోగ్రాం. మరి గౌరవనీయులు ఎంఈఓ గారు చెప్పినట్టుగా ప్రతి సూచన పాటించి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
గౌరవ కలెక్టర్ మేడం గారి సంకల్పం మేరకు, రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు, గౌరవ DO గారి ఆదేశాల మేరకు కళోత్సవ్ కార్యక్రమాన్ని కరీంనగర్ రూరల్ మండల కేంద్రంలో భాగంగా మనము రైతు వేదిక ప్రాంగణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఇట్టి వేదికపై ఉన్నటువంటి మా సోదరిమణి ఉన్నత పాఠశాల చామన్పల్లి ప్రధాన ఉపాధ్యాయుని గారు, అలాగే సెలవులైనప్పటికీ కూడా 3 రోజుల నుండి అహర్నిశలు కృషి చేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడంలో ప్రధాన భూమిక పోషించినటువంటి మిత్రులు, సోదరులు, మా సోదరుడు సుగుణాకర్ సార్, యూపీఎస్ చామన్పల్లి గారికి, గతంలో కూడా మహిళా దినోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా జరుపుకున్న సమయంలో చాలా ప్రోగ్రామ్ షెడ్యూల్స్ ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా పోస్ట్పోన్ చేసుకొని మనకు సమయాన్ని ఇచ్చేసి ఆ రోజు విజయవంతం చేసిన మాదిరిగాను, యాక్చువల్గా ఒక సింగిల్ వర్డ్తోని I have put a message that tomorrow if possible you have to attend అన్న వెంబడే సమత మేడం గారు, she is great classical dancer. ఆమె ఇప్పుడు మనకు జడ్జ్గా వచ్చారు.
సో ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి గౌరవ ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందము, అన్ని యాజమాన్యాల ప్రిన్సిపాల్స్ మరియు హెడ్ మాస్టర్స్, తర్వాత ఎంఆర్సి స్టాఫ్, సిఆర్పిస్ అందరికీ కూడా నా యొక్క నమస్కారం. అలాగే ప్రత్యేకంగా మనం ఒక కమిటీని ఫామ్ చేసాం. ఆ కమిటీలో ఉన్నటువంటి గౌరవ అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయ బృందము, తర్వాత అరేంజ్మెంట్స్ కమిటీ ఇచ్చిన చిన్న కార్యక్రమం కనుక స్టీరింగ్ కమిటీలో ఒక ఇద్దరు సమయం తీసుకొని మనము తీసుకున్నాం. వాళ్ళు కూడా అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. మొట్టమొదట ఈ సభా ప్రాంగణాన్ని పర్మిట్ చేసినటువంటి మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ సత్యనారాయణ గారికి కరతాళంతో మన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒకటే, శిశురు వేత్తి పశురు వేత్తి పని గాన రసము. ఓం ఫస్ట్ నటరాజాయ నమః అని. ఏమి కళలు అనేటువంటివి చాలా అద్భుతమైనటువంటి. మనం ఏమనుకుంటామంటే ఇది ఊరికే టైం పాస్ కోసం కాదండి. పిల్లలందరూ కూడా జాగ్రత్తగా గమనించవలసింది ఏంటంటే ఇది టైం పాస్ కోసం కాదు. ఒక్కొక్క నిమిషం కూడా it's very precious and valuable. మరి అలాంటప్పుడు why we are conducting program అని తీసుకున్నప్పుడు, life, God has given so many skills. భగవంతుడు ప్రతి ఒక్కరికి ఎన్నో నైపుణ్యాలు ఇస్తారు. వాటిని వెలికి తీసుకొని వచ్చిన రోజునే ఏమైతుందంటే మొత్తం అంతా కూడా వాని లైఫ్ స్టైల్ అనేటువంటి మారిపోయి ఎన్నో రంగాలలో నిష్ణాతులుగా తయారవుతారు. ఆటలు కావచ్చు, చదువు కావచ్చు, పాటలు కావచ్చు, ఏమి అన్ని షోడశ కళలు అంటాం, 16 కళలు. మరి ఆ ప్రకారంగా చూస్తే ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్తానండి. రామకృష్ణ అని ఇప్పుడు the great mridangist, చాలా మీరు యూట్యూబ్లో కూడా కొట్టొచ్చండి. ఏమి రామకృష్ణ మృదంగిస్ట్ అని కొడితే ఆయన ప్రొఫైల్ మొత్తం బయటకు వస్తుంది. వాళ్ళ నాన్నగారు గోల్డ్ స్మిత్, ఏమి గోల్డ్ వర్క్ చేసుకునేది, మంచి స్టిల్ ఫోటోగ్రాఫర్, సూపర్ ఫోటోగ్రఫీ అందించాడు. ఇప్పుడు ఇంత టెక్నాలజీ పెరగకముందే 20-30 ఏళ్ల కిందనే మాకు స్పెషల్గా ఆయనతో ఫోటోలు తీపించుకున్నారు. అయితే వాళ్ళ బాబు 1 ఇయర్ 2 ఇయర్స్ సమయంలో అటు ఒక ప్లేట్ ఇచ్చినప్పుడు ఆ ప్లేట్ అనుకోకుండానే ఆ బాబు ఆ ప్లేట్ను ఇలా కొట్టడము గమనించాడు తండ్రి. ఏమి అయితే ఆయనకి ఏమో అనిపించిందంటే వాడు ఇట్లా ప్లేట్ ఎత్తేయట్లేదు. పిల్లలు జనరల్గా ఆడతారు కదా, ఎత్తేసుడో బడ బడ వేసుడో అట్లా ఏం చేయట్లేదు, వాడు రిథమిక్గా కొడుతున్నాడు.
మృదంగం కొడితే ఏం చేసిందంటే వెంబడే ఒక కాంగో కొనిచ్చింది, చిన్న ఇన్స్ట్రుమెంట్ తబలా. కాంగో కొనిచ్చిన తర్వాత he started playing, దాన్ని వాయించడం మొదలుపెట్టాడు. ఆఫ్టర్ that ఒక తబలా కొనిచ్చాడు, చిన్న చిన్నగా మృదంగిస్ట్ కొని మృదంగం కొనిస్తే at the age of 11 ఇయర్స్కే ఢిల్లీలో అవార్డు వచ్చింది. ఢిల్లీలో ఆ బాబుకు అవార్డు రావడం జరిగింది. నేను ఇప్పుడు పెద్ద పెద్ద హరికథ పితామహంలో పెద్ద పెద్ద క్లాసికల్ ప్రోగ్రామ్స్కు నేను అతను మృదంగిస్ట్గా చేస్తాడు. అంటే at the age of 11 years he started the playing of the mridangam. మృదంగం అనేటువంటిది స్టార్ట్ చేశారు. ఎందుకు విద్యార్థులకు చెప్తున్నానంటే, మీలో you may be dancer, good dancer, you may be good singer, you may be good dramatist. ఇవన్నీ కళలు ఉన్నాయండి. 12 ఐటమ్స్ తీసుకున్నాం. 12 ఐటమ్స్, 12 ఐటమ్స్ మనము తీసుకొని మీలో ఉన్నటువంటి నైపుణ్యాలను బయటికి తీసుకొద్దామనే ఆలోచనలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటుంది. ఇక్కడ నుంచి not to stop until reach of your goal. నేను ఇక్కడనే ఆరంభ శూరత్వం కాదు, ఇక్కడ నుంచి సెలెక్ట్ అయినటువంటి వాళ్లకు ఈ కాంపిటీషన్ అనేటువంటి 9వ తరగతి నుండి 12వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి విద్యార్థులకు మనము పోటీని నిర్వహించుకోబోతున్నాం. దీంతో పాటుగా.